పది యూనివర్సిటీలకు వీసీలు నియామకానికి నోటిఫికేషన్. ఇదిరా బాబు, ఇది పరిపాలన అంటే గిట్లుంటది, పరిపాలన అంటే గిట్లుంటది. రాష్ట్రంలోని యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ నియామకాలకు నోటిఫికేషన్ రిలీజ్ రిలీజ్ అయింది. ఈ మేరకు విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశం బుర్ర వెంకటేశం శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణలోని పది యూనివర్సిటీలకు వీసీలను నియమి నియమించనున్నట్లు పేర్కొన్నారు. ఉస్మానియా యూనివర్సిటీతో పాటు Potti Sriramulu Telugu university Telugu university, Ambedkar open university, J N T U Hyderabad, Kakatiya, Mahatma Gandhi, Satavahana, Palamuru, Jawaharlal Nehru architecture and fine arts యూనివర్సిటీలపై యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్లకు వైస్ ఛాన్సలర్లు కావాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. దరఖాస్తు చేసుకునేందుకు ఫిబ్రవరి పన్నెండు వరకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. పన్నెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రం అప్లికేషన్లు స్వీకరించనున్నట్లు పేర్కొన్నారు. ఎలిజిబిలిటీ బయోడేటా ఎలిజిబిలిటీ బయోడేటా సంబంధిత ఫామ్ కోసం ఉన్నత విద్యా మండలి వెబ్సైట్ను సందర్శించాలని స్పష్టం చేశారు. ఇతర వివరాలకు వెబ్సైట్ వెబ్సైట్ను దర్శించాలని కూడా వాళ్ళు చూపించారు. వెరీ గుడ్. ఇది వీసీలు చాలా అవసరం. విద్యా వ్యవస్థ బాగుపడాలంటే వీసీలు చాలా బాగుండాలి. రైట్. ఇంకా.